అందరికీ నమస్కారం అండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్ భగవద్గీత పారాయణ కార్యక్రమం ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాడు ప్రారంభించుకున్నాం.
దీపం వెలిగించండి అమ్మా. దీపం దీపం.
అప్పటి నుంచి కూడా నిర్విఘ్నంగా ఈ కార్యక్రమాన్ని మనం పారాయణం చేసుకోవటం, శ్లోకాల వివరణ మన నూజివీడులో ఉన్నటువంటి ప్రముఖ అందిస్తూ ఈ చక్కటి కార్యక్రమాన్ని ఆశయంగా పెట్టుకున్నటువంటి శ్రీ తాడేపల్లి నాగరాజ నరసింహమూర్తి గారు ఆ సంకల్పాన్ని నెరవేర్చాలని దృఢ సంకల్పంతో ఉన్నటువంటి శ్రీమాన్ తాండవ కృష్ణ గారు ఈ పారాయణ కార్యక్రమాన్ని తమ వంతుగా చక్కటి ప్రసంగాలను, పారాయణ కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి నూజివీడులో ఉన్న ప్రముఖ ఆధ్యాత్మిక వక్తలందరికీ కూడా, ముఖ్యంగా ఈ పారాయణ కార్యక్రమాలకి విచ్చేస్తున్నటువంటి ఆత్మీయులైన మీ అందరికీ కూడా హృదయపూర్వక శుభాభివందనాలు. రాబోయే డిసెంబర్ ఒకటి గీతా జయంతి నాడు శ్రీమద్ భగవద్గీత చివరి అధ్యాయంతో శ్రీమాన్ తాండవకృష్ణ గారి ప్రసంగం ఆ రోజున ఉంటుంది. ఈ గీతాపారాయణ కార్యక్రమం మనం ప్రారంభించి రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. ఆ సందర్భంగా శ్రీమాన్ తాండవకృష్ణ గారు ప్రారంభించారు రెండు సంవత్సరాల క్రితం. వారితోనే చక్కటి పారాయణ కార్యక్రమాలతో ఈ కార్యక్రమానికి స్వస్తి చెప్పాలని, ఈరోజు సమయం సమయభావం కాకుండా ఎక్కువ ఉపోద్ఘాతం లేకుండా మనం పారాయణ కార్యక్రమానికి వెళ్దాం. ఈరోజు పదహారవ అధ్యాయం దైవాసుర సంపద్విభాగ యోగం. ఈరోజు ఈ అధ్యాయంలోని పదహారో అధ్యాయంలోని శ్లోకాలను మనందరం కూడా పారాయణం చేసుకుంటాం. నేటి వక్త విశ్రాంత అధ్యాపకులు, నూజివీడులో ప్రముఖ జాతక వాస్తుశాస్త్ర నిపుణులు, పంచాంగ శ్రవణకర్త మన ఆత్మీయులు శ్రీ ఓడిపెండం రామలింగ రామలింగేశ్వర శర్మ గారు ఈ రోజున వారు మనకి మనందరి చేత కూడా పారాయణం చేయిస్తారు. ఈ శ్లోకాల వివరణ కూడా మనకి అందించవలసిందిగా వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
కార్యక్రమం మనం ప్రారంభిద్దాం మామూలుగా.